హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒకటి మంచి అవకాశం అయితే తీసుకొచ్చిన. ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళకు ఎవరికైనా సరే జాబులు లేక చాలామంది ఖాళీగా ఉంటారు కదా. నేనైతే మీ అందరికైతే ఒక జాబ్ అయితే చూసిన. బీ రియాలిటీ వాళ్ళ దగ్గర అయితే జాబుకు కావాలి అని చెప్పారు. స్క్రీన్ పైన అయితే వాళ్ళ నెంబర్ ఇస్తాను. వాళ్ళు ఎవరో కాదు, మా అక్క మా బావనే, చెన్గచర్లో ఉంటారు అనమాట. ఓకేనా? ఆ స్క్రీన్ పైన నెంబర్కి టైం పాస్ మాత్రం ఫోన్ చేయకండి. జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం. ఇందులో అయితే మీకు ఏమేం జాబులు కావాలనేది నెక్స్ట్ అయితే మా అక్క చెప్తుంది ఇప్పుడు.
హాయ్, నేను శైలజ, బీ రియాలిటీ ప్రాపర్టీస్. నేను రీసెంట్ గా ఆఫీస్ ఓపెన్ చేసిన విషయం మీకు అందరూ తెలుసు అనుకుంటున్నాను. మా ఆఫీస్ లో వర్క్ చేయడానికి ఎంప్లాయీస్ కావాలి. ఒక టెలికాలర్, ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ కావాలి.
రియల్ ఎస్టేట్ సంబంధించిన వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఒక ఎడిటర్ కావాలి. ఇంకా మన ప్రాజెక్ట్స్ ని చాలా బాగా ప్రజెంట్ చేయగలిగే ఒక ఫీమేల్ యాంకర్ కూడా కావాలి.
ఎగ్జిక్యూటివ్స్ మాత్రం టూ వీలర్ అండ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఉప్పల్ టు ఘట్కేసర్ ఉండే వరకు అయితే చాలా బాగుంటుంది. Office location Ghatkesar, NFC Nagar. Salaries కోసం నా నెంబర్ కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ మాత్రం కాల్ చేయకండి. మీ కాల్ కోసం వెయిట్ చేస్తుంటాను. బాయ్.